ప్రచారంలో భాగంగా 3వ వార్డ్ మెంబర్ చాకలి అశోక్ అధ్యక్షుడు సదాశివుడు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరో 25 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు పోలీస్ సదాశివుడు, పట్లోళ్ల వీరన్న, సర్పంచ్ నాగమణి, మాజీ సర్పంచ్ సంగయ్య, ఉపసర్పంచ్ రాజు, ఖమ్మంపల్లి ఎంపీటీసీ శివలీల మల్లన్న, ఖమ్మంపల్లి సర్పంచ్ జాస్మిన్ గుడ్డు పటేల్, తక్కడపల్లి సంగమేశ్వర్, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కొబ్బరికాయ అన్న నువ్వు అక్కడ పో. ఇక్కడ చూడండి జరా, మొగాలు ఇక్కడ చేసుకుంటూ చేయండి. అందుకే అవతల కొమ్మని సీన్ మొగాలు రావనా?
చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. దామోదర్ రాజనరసింహ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం, సురేష్ షెట్కర్ గారి నాయకత్వం, సురేష్ షెట్కర్ గారి
ఓ రని.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. దామోదర్ రాజనరసింహ సార్ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ సార్ నాయకత్వం, సురేష్ షెట్కర్ నాయకత్వం, సురేష్ షెట్కర్ నాయకత్వం. సిడిఆర్, సిడిఆర్, హస్తం గుర్తుకే.
బంజోళ్ళ మొత్తము బీసీలలో చేర్చిందే ఈయన. ఇప్పుడు నిలబడ్డారు. మన బంజోళ్ళు అంటే ఎవరో తెలియదు ఇప్పటిదాకా కూడా. ఆయన బీసీలలో చేర్చుంటేనే ఇప్పుడు సర్పంచ్కి అవకాశము, మెంబర్లకు అవకాశము అట్లా. మన బంజోళ్ళు అయితే ఖచ్చితంగా వేయాలి.
చదువుకుంటే కూడా
స్కాలర్షిప్ బీసీకి ముందు మన బంజోళ్ళు అంటే లెక్కలకి లేకుండా అనమాట ముందు. అందు గురించి ఈసారి మళ్ళీ ఆయన నిలబడ్డాడు. పోయినసారి నిలబడలేకుండే.
చేయండి కానీ కై గుర్తు కోటేయండి, సురేష్ షెట్కర్ని గెలిపియండి. పోయినసారి నిలబడలేకుండా ఈసారి నిలబడ్డాడు. నిలబడ్డందుకు అవును.
ఎవరి అభిమానం వాళ్ళది.
అరే ఉప్మా రెడీ అయింది రండి. 50 మందిని తోలుకుర్రా, 50 మందిని తోలుకుర్రా, ఉప్మా రెడీ అయింది.
చంద్రబాబు నాయుడు ఉన్నాడా?
మన బంజోళ్ళ నేను చెప్పేది కూడా అర్థం చేసి నువ్వు కూడా నలుగురికి చెప్తావని చెప్తున్నా. మన బంజోళ్ళు అంటేనే ఎవరికి గుణం లేకుంటుంది. ఈ నెంబర్కి నిలబడడానికి అవకాశం లేకుంటే ఓసీల కనంగానే కాపాడు కొట్టేస్తుంది. ఎవరు ఆయన మనోరు లేక కాదు. ఇప్పుడు జరంత అవకాశం దొరికింది. మనం మనకు మేలు చేసినందుకు మనం కూడా చేయాలి కదా, చేయాలా? చేతి
ఏయ్ మళ్ళా ఎన్ని ఇగో.
ఇట్లా హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
సురేష్ షెట్కార్ని గెలిపించాలి. చేయి గుర్తు కోటేసి గెలిపిస్తేనే మంచిగా ఉంటుంది.
సురేష్ షెట్కార్ గారి నాయకత్వం, సురేష్ షెట్కార్ గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
పడ్డది కానీ
అందుబాటులో ఉంటాడు, ఎక్కడ ఉండడు. నారాయణఖేడ్లో ఉండే ప్రాంతం మన ప్రాంతం. ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండే వ్యక్తి సురేష్ షెట్కార్. ఒకసారి మనం అవకాశం ఇస్తే ఏంటంటే ఆయన వస్తాడు అనమాట.
అక్కడ ఫోటో అక్కడ ఫోటో తీస్తుంది.
అది ఉన్న తర్వాత చూడు, అక్కడ.
కానీ మీరు వేసేది ఆ ఓటు వేయండి, మీరు పనులు చేయించుకోండి, సరేనా? ఇప్పుడు కరెక్ట్ ఫ్రీ వస్తుందా? వస్తుందా? ఓకే. ఇప్పుడు బస్సులో ఇక్కడ తిరిగినావమ్మా? పైసలు తీసుకురా, ఫ్రీగా పోయినావా?
సహకారంతోనే బాగుంటుంది. చేయి గుర్తు కోటేసి సురేష్ షెట్కార్ని గెలిపించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సురేష్ కుమార్ షెట్కార్ మన హస్తం గుర్తు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది.
వచ్చేది పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నమాట.
కాంగ్రెస్ పార్టీ మూడో గుర్తు సురేష్ షెట్కార్.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
దామోదర్ రాజనరసింహ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం.
పైసలు తీసుకురా, ఫ్రీగానే వస్తున్నాం. ఇవన్నీ కాంగ్రెస్ చేస్తున్నాం కాబట్టి ప్రతిపక్షాలు ఎన్ని చెప్పినా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వస్తారు కదా, ఎన్ని చెప్పినా కూడా గ్యాస్ తీసుకోలేకుండా గ్యాస్ తీసుకుంటే మీకు 500 రూపాయలకి గ్యాస్ వస్తుంది.
గ్యాస్ పైసలు పడ్డాయి ఒక్కసారి.
నువ్వు అయితే ఇప్పుడు ఏం కొండపోయి చూపు పెద్దమ్మా.
ఇది వేస్తే ఆడ వేసినట్లే ఓటు, అది వేయకున్నా కూడా నడుస్తుంది.
అట్లా చెప్పొద్దా?
నాకు చెప్పొద్దు పాటీల్.
రైట్. ఇప్పుడు నీది సగం ఈడ పడ్డది, ఇంకా సగము ఆడ పోయి వేస్తే అయిపోతుంది.
అట్లా
బసవేశ్వర.
మహారాజ్ కి
వస్తుందా ఇది? బండి వస్తుందా ఇప్పుడు?
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే సురేష్ షెట్కర్ నాయకత్వం, సురేష్ షెట్కర్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. మన ఓటు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.
రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై సూర్య, జై సూర్య.
జై సూర్య. జై జై సూర్య. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. దామోదర్ రాజనరసింహ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం, సురేష్ షెట్కర్ గారి నాయకత్వం, సురేష్ షెట్కర్ గారి నాయకత్వం.